ఆలోచించండి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇక దానితో పాటుగా మరో అంశం, డిఎస్సి పరీక్షల వాయిదాపై ముఖ్యమంత్రివి పరిణితి లేని మాటలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారంలో ఉంటే మరోలా. సీఎం వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్. ఏంది, పోస్ట్ పోన్ చేయమని అడిగినందుకు మద్దతు తెలపలేదా అని నిలదీస్తారు. అప్పుడు సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం విపక్షంలో ఉన్నప్పుడేమో ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట మాట్లాడుతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి మాటలను తెలంగాణ యువత మీరెట్లా చూస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి అని ఆందోళన చేస్తున్న అంశానికి సంబంధించి ఈరోజు పోస్ట్ పోన్ చేయాలని డిఎస్సికి సంబంధించి ఆందోళన కొనసాగుతున్న క్షణంలో ఈ డిఎస్సికి సంబంధించిన ఆందోళన బాట పడుతున్న నిరుద్యోగ యువతకు సంబంధించి ఎంత దారుణంగా వాళ్ళని కించపరిచే విధంగా, ఎంత దారుణంగా వాళ్ళను అవహేళన చేసే విధంగా మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది దాన్ని తిప్పికొట్టిండు హరీష్ రావు. హరీష్ రావు ఏమంటున్నారంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిఎస్సి అభ్యర్థులను పోస్ట్ పోన్ చేయాలి, వాళ్ళకు మెగా డిఎస్సి వేయాలి, ఇరవై రెండు వేల పోస్టులు ఇరవై ఆరు వేల పోస్టులతో కూడిన ఆ ఏది నోటిఫికేషన్ ఇవ్వాలని మాట్లాడినావు కదా రేవంత్ రెడ్డి, ఈరోజు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే అధికారంలో లేనప్పుడేమో పిచ్చి కుక్క, అధికారంలోకి రాగానే గజ్జి కుక్క లెక్క మారినావు. మరి ఏంది, అధికారం అంటే పిచ్చా, తెలంగాణ ప్రాంత యువత అంటే పిచ్చా, లేకపోతే సమస్యలను పరిష్కారం దిశగా అడుగులు వేసి ప్రజారంజక పాలన అందించే పిచ్చా ఏంది అనేది డిసైడ్ చేసుకో ముఖ్యమంత్రి. నువ్వు మాట్లాడే మాటలన్నీ కూడా పరిణితి లేని మాటలే, నీ వల్ల కాని అంశాలే. నేను చెప్తున్నా కదా. ఇక.